రసాయన విధానంలో నష్టపోయిన రైతాంగానికి ప్రకృతి పద్ధతి సేద్యం ఉపశమనం కలిగిస్తోంది. పెట్టుబడి తగ్గడంతో పాటు కాస్త శ్రమ చేస్తే ఖచ్చితమైన దిగుబడి వచ్చేలా తోడ్పాటునందిస్తోంది. అందుకే అధిక శాతం రైతులు ఈ విధానాన్ని అనుసరించేందుకు ముందుకు వస్తున్నారు. వీరిలో వెంకట్రావు ముందు వరుసలో నిలుస్తారు. తనకున్న తక్కువ భూమిలో పరిమితమైన పెట్టుబడితో పలు పంటలు సాగు చేస్తూ గతానికి మించి మెరుగైన ప్రయోజనాలు పొందుతున్నారు. రైతు సిద్దిరెడ్డి వీరవెంకట్రావు మూడేళ్లుగా ప్రకృతి పద్ధతిలో పలు పంటలు సాగు చేస్తున్నారు. ఎకరాన్నర సొంత భూమి ఉన్న ఆయన అరెకరం విస్తీర్ణంలో నిమ్మతో పాటు పలు రకాలైన పంటలు పండిస్తున్నారు.
నా పేరు సిద్దిరెడ్డి వీరవెంకటరావు అండి. నరేంద్రపురం, రాజానగరం మండలం, తూర్పుగోదావరి జిల్లా. మాది వ్యవసాయ కుటుంబం అండి. మా తాతల దగ్గర నుంచి మా నాన్నగారు కూడా వ్యవసాయం చేసేవారు. పొలాలు కౌలుకు తీసుకుని వ్యవసాయం చేసేవాళ్ళం. నేను ఐటీఐ ఎలక్ట్రికల్ చదువుకున్నానండి. తర్వాత ప్రైవేట్ స్కూల్ ఒకటి రన్ చేసి దాని నుండి బయటకు వచ్చి వ్యవసాయం మొదలుపెట్టానండి. నాకు వ్యవసాయం చేయడం అన్నా మొక్కలు పెంచడం అన్నా ఆసక్తి కలిగి వ్యవసాయం చేయడంలోకి వచ్చాను.
ఈ క్రమంలో అరెకరా భూమిలో మూడేళ్ల క్రితం దాదాపుగా వంద నిమ్మ మొక్కలు నాటుకున్నారు. వాటికి మధ్యలో అరటి, అంజూరా, పైనాపిల్ పలు రకాలైన కూరగాయలు సాగు చేశారు.
ప్రస్తుతం నేను ఒక అరెకరా పొలంలో హార్టికల్చర్ అంటే నిమ్మ, బత్తాయి ఈ సేంద్రియ వ్యవసాయం ద్వారా పండిస్తున్నానండి. దీంట్లోనే అంతర పంటలుగా మా కుటుంబానికి సరిపడగా కూరగాయలు కానీ, అరటి కానీ, పనస కానీ, రకరకాల పండ్లు ఈ తోటలోనే అంతర పంటలుగా వేసి ఈ అరెకరం పొలం ప్రస్తుతం నేను సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేస్తున్నానండి.
వీటికి నెల రోజులకొకసారి ద్రవజీవామృతాన్ని పంటలో పారిస్తూ సమయానుకూలంగా పిచికారీ చేసుకుంటున్నారు. అదేవిధంగా ఏటా జనవరిలో ఘనజీవామృతాన్ని ఒక్కో మొక్కకు మూడు నుంచి నాలుగు కిలోల వరకు వేసుకుంటున్నారు.
మనకి ఈ ప్రకృతి వ్యవసాయం చేయడంలో మనకి ప్రకృతి వ్యవసాయ సిబ్బంది రావడం, ఈ తోట అది మొక్కల్ని వాటిని పరిశీలించడం, ఏమేమి కషాయాలు స్ప్రే చేస్తే బాగుంటుందని చెప్పడం కానీ, అలాగే కావాల్సినటువంటి కషాయాలు మనకి అందించడం కానీ చేస్తున్నారండి. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడంలో వాళ్ళైతే సపోర్ట్ అయితే బాగానే ఉంటుందండి. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం ద్వారా మనకి సాయిల్ అనేటువంటిది లూజ్ సాయిల్ అంటే గుల్లబారుతనం వస్తుందండి. మొక్క వేపుగా పెరిగి ఆరోగ్యవంతంగా ఉంటుంది. అంటే ఈ సేంద్రియ వ్యవసాయం వల్ల మనకి సాయిల్లో ఉండేటువంటి మనకి ఉపయోగపడేటువంటి వానపాములు ఇటువంటివి పుష్కలంగా ఉండడం, అవి భూమిని గుల్లబార్చడం ద్వారా మొక్క ఆరోగ్యవంతంగా తయారవుతుందండి.
చీడపీడలు నియంత్రించేందుకు దశపర్ణి కషాయాన్ని, పంటలో ఉత్పత్తి పెంచేందుకు పంచగవ్యతో పాటు సప్తధాన్యాంకుర ద్రావణాలను పిచికారీ చేసుకుంటున్నారు. ఈ విధంగా పంటకు అవసరమైన సమయాల్లో రైతు సాధికార సంస్థ నిర్దేశించిన రాజీలేని సూత్రాలను అమలు చేస్తున్నారు.
నేను ఇంచుమించుగా ఒక పది సంవత్సరాల క్రితమే నేను సేంద్రియ వ్యవసాయం ద్వారా వరి పండించానండి. తర్వాత హార్టికల్చర్కి వచ్చిన తర్వాత పూర్తిగా సేంద్రియ వ్యవసాయం, ఈ మొక్కలకి జీవామృతం కానీ ఘనజీవామృతం కానీ, నేను సొంతంగానే ఫిష్ అమినో యాసిడ్ కానీ, అలాగే సప్తధాన్యాంకుర కషాయం కానీ, పంచగవ్య కానీ నేను సొంతంగా తయారు చేసి మొక్కలకి పిచికారీ చేయడం ద్వారా వ్యవసాయం ప్రారంభించానండి. దాని ద్వారా మొక్కలు ఆరోగ్యంగా ఉంటూ పంట కూడా పుష్కలంగా వచ్చిందండి. దాంట్లో నేను సమగ్రమైన ఫలితాన్ని చూశాను.
ఈ క్రమంలో సాగు చేసిన పంటల నుంచి ముందుగా కూరగాయలు దిగుబడి వచ్చాయి. వీటిని తన ఇంటి అవసరాలకు వినియోగించుకుంటున్నారు. అదేవిధంగా పైనాపిల్, అరటితో పాటు ఇతర పంటల నుంచి సమకూరిన ఉత్పత్తులను విక్రయిస్తున్నారు. నిమ్మ పంట మొక్క తోట కావడంతో సమకూరిన తక్కువ దిగుబడిని సొంత అవసరాలకు ఖర్చు చేస్తున్నారు.
నాకున్నది ప్రస్తుతం ఎరకరం అండి. ఇందులో మనం బత్తాయి నిమ్మాయి పండించడం వల్ల ఈ సేంద్రియ వ్యవసాయం చేయడం వల్ల పెట్టుబడి అయితే తక్కువ అవుతుందండి. అంటే ఆదాయం అయితే మనకి ఖర్చు పోను ఒక ముప్పై నుంచి నలభై వేలు మిగులుతుందండి. సేంద్రియ పద్ధతిలో పండించడం వల్ల మనకి ఆదాయం సరిపోతుందండి, ఇబ్బంది లేకుండానే ఉంటుంది.
ఈ విధంగా మూడేళ్లుగా సాగు అనుకూలంగా ఉండడంతో తోటి రైతులు వెంకట్రావును అనుసరించేందుకు ముందుకు వస్తున్నారు.
నన్ను చూసి ప్రకృతి వ్యవసాయం చేయడం ద్వారా ఒక ఇద్దరు ముగ్గురు రైతులు, హార్టికల్చర్ రైతులు కూడా ప్యాడీ పండించుకోవడం కానీ, అలాగే మొక్కలు ఆరోగ్యవంతంగా ఉంటున్నాయి, బాగుంటున్నాయి అని చెప్పేసి కొద్దిమంది రైతులు అయితే ఇన్స్పిరేషన్ అయ్యారండి. కొద్దిమంది వాడుతున్నారు కూడా ఈ సేంద్రియ పద్ధతుల్లో ఈ స్ప్రేయింగ్స్ అవి వాడుతున్నారండి.
దీని ద్వారా నేను చెప్పేటువంటి సూచన, ఎక్కువ మంది రైతులు ఈ విధమైనటువంటి ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో వ్యవసాయాన్ని చేయడం ద్వారా మనం భూమిని రక్షించుకున్న వాళ్ళం అవుతాం, అలాగే మన ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం కూడా అవుతాం. దీని ద్వారా ప్రకృతి వ్యవసాయం చేయడం ద్వారా ఎరువులు, పురుగు మందులు వాడడం వచ్చేటువంటి దిగుబడి సాధించడానికి వీలవుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కువ శాతం ఈ సేంద్రీయ పద్ధతిలో వ్యవసాయం చేయాలని నా వంతుగా నేను ప్రతి రైతుకి తెలియజేయడం జరుగుతుంది.